హలో డియర్స్, ఈరోజు మీకు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే చెప్పబోతున్నాను. ఇప్పుడు అందరం మనం ఉంటున్న ప్రదేశం ఒకలా ఉంటుంది, ఇల్లులు అన్నీ సిటీ డెవలప్ అవడం ఇలా ఉంటుంది కదా. కొన్ని వందల సంవత్సరాల క్రితం మనం ఉంటున్న ప్రదేశంలో ఏమున్నాయో తెలిస్తే చాలా సర్ప్రైజింగ్గా, షాకింగ్గా ఉంటుంది కదా. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్న ప్రదేశం ఒకప్పుడు శ్మశానం అంటే మీరు నమ్మగలుగుతారా? ఆ హిస్టరీ అంతా మీకు ఈ వీడియో చివరిలో ఇచ్చాను, చదవడానికైతే ట్రై చేయండి. అండ్ అలాగే మన చరిత్రని కాపాడుకోవడం మన బాధ్యత. మన చరిత్ర మూలాల్ని జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. అలా భద్రపరిచిన వాటిల్లో ఒకటి ఈ రావి చెట్టు అన్నమాట. ఈ రావి చెట్టు గురించి తెలుసుకున్న తర్వాత నాకైతే చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది. అండ్ అలాగే రెగ్యులర్గా వెళ్ళి మన ఫ్యామిలీతో స్పెండ్ చేస్తున్న పార్క్ ఒక శ్మశానం అని తెలియగానే చాలా షాక్ అయ్యాను. అండ్ ఇక్కడ ఇదంతా నేను కల్పించి చెప్తున్నది కాదండి, ఇక్కడ హిస్టరీలో నేను మీకు అందుకే లాస్ట్లో యాడ్ చేశాను. అండ్ అలాగే ఈ రావి చెట్టు దగ్గర కూర్చుంటే ఎందుకో మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది. కొన్ని వందల ఏళ్ళ నాటి చెట్టు కదా, చూడ్డానికి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఒకవైపు మహాశివుని ఆలయం, మరోవైపు లేక్. ఇదంతా చూస్తూ అక్కడ కూర్చుని నన్ను నేనే మైమర్చిపోయాను. ఈ టాపిక్ని అయితే చదవడానికి ట్రై చేయండి, స్కిప్ చేయకుండా. ఇక్కడ క్లియర్ డేటా అయితే ఉంది. మీ ఊరు గురించి మాకెందుకు అని అయితే అనుకోకండి. మనం ఉంటున్న ప్రదేశంలో మన ఊర్ల గురించి, మన గురించి, మనం ఇప్పుడు ఉంటున్న ఏరియాలో కొన్ని వందల సంవత్సరాల క్రితం ఏముంది అని తెలుసుకోవడంలో చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. మీ ప్రదేశాల్లో కూడా ఇలానే ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఉండి ఉండొచ్చు, అవి మీకు తెలియకపోయి ఉండొచ్చు. సో మీ ఏరియాస్లో ఉన్న ఇంట్రెస్టింగ్ టాపిక్స్ గురించి కూడా తెలుసుకోవడానికి ట్రై చేయండి. మనం మన చరిత్రని మనతో పాటుగా ముందుకు తీసుకెళ్ళాలి, మనం తెలుసుకోవాలి అండ్ మన పిల్లలకు కూడా తెలిసేలా చేయాలి. వాళ్ళు చాలా నేర్చుకుంటారు హిస్టరీ నుండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching. Bye.